రేవంత్ రెడ్డి గురించి మాట్లాడటానికి నిరాకరించిన మహిళ, ఆయన పేరు ఎత్తితే నాకు కోపం వస్తుంది అంటూ అసహనం వ్యక్తం చేశారు మహిళ.
నా మాట్లాడుడా, నేనే మాట్లాడా రేవంత్ రెడ్డి.
ఆ?
రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి బంగారం పలుకుతుంది అయ్యా.
అంతేనా? తులం బంగారం ఇస్తాడా? తులం బంగారం
తులం బంగారం ఇస్తాడు. 1,00,000 రూపాయల బంగారం పోయి కేసీఆర్ ఉన్నప్పుడేమో 1,00,000 రూపాయలు ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక 10,000కు తులం అయింది.
అంతేనా? అట్టెట్టయింది?
రాజకీయాలు బాగా
అంటే మీకు 2500 ఇస్తానని ఇస్తాడా?
ఏది లేదు.
రేవంత్ రెడ్డి వచ్చిన కానీ ఎట్లా ఉన్నది?
ముసలోళ్ళకు 4,000, ఎవరికో 4,000, ఇది 500 గాసు ఇవన్నీ నాను ఏడొస్తుంది గాసు?
500 గ్యాస్ వస్తలే?
గాసు వస్తుందా 500?
వస్తుందన్న 500కి.
ఆ బస్సులు ఎవడు పిరిపెట్టు అన్నాడు? తిన్నదారుగా బస్సులు పిరిపెట్టి బాగా చేస్తారు మనుషులను.
అంతేనా? బస్సు పోతలే నువ్వు?
పోతాను, ఎందుకు పోతా నేను? పైసల బస్సు పోతా దానికి పోను
పైసల బస్సుకే పోతావా? మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని ఆయన చూస్తా అంటే నువ్వు
అని ముఖం చేస్తాడు. అలాగే నాకు కోపం వస్తుంది. ఇక ఇయ్యి నాకు ఇక పోదా ఇంకోటి పూత వస్తుంది, ఆయనకి రేషం రాదు ఇక్కే.
ఎందుకు? ఎందుకు? నీకు అంతగానో ఎందుకు రేవంత్ రెడ్డి మీద కోపం ఎందుకు చెప్పు? చెప్పు, కోపం ఎందుకు చెప్పు.
ఏం కోపం లేదు, కోపం లేదు, ఏం లేదు.
మరి కోపం వస్తుంది అంటావా నువ్వే?
బస్సులు పిరిపెట్టి కోపం, ఏం కోపం?
అంతేనా? అయితే మరి మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని ఆయన ఎక్కడికన్నా అప్పు పోతే ఆయన దొంగ అంటారట అక్కడోళ్ళు. ఎట్లా ఆయన ఎందుకు అంటారు దొంగ అని?
ఏ లెక్క పడి బస్సులు పిరిపెట్టిండు? అయ్యా దేనికి అర్థం పెట్టిండు? దేని గురించి పెట్టిండు?
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తానికి.
బస్సులకు పేరు పెట్టడానికి కోటించుపరాలు ఏమిటికి గట్ల కోటించుపరాలు అవుతారా? ఏదైనా వస్తువు గగ్గువ చేయాలి. బస్సులు పిరి అంటే ఎన్ని రోజుకి ఎన్ని కోట్లు, ఎంత నష్టం అయింది? వెనక నుంచి ముందటి నుంచి పెడతాడు, వెనక నుంచి తీస్తాడు.
గ్యాస్ కూడా రావట్లేదు అయితే. సన్న బియ్యం మర్చిపోయినా, సన్న బియ్యం ఇస్తానా?
గాసు కాదే సన్న బియ్యం
కరెంటు
అన్ని పిరే, ఏ పిరే మాకు.
అంతేనా? ఓకే.
మాది ఒక్కటే.